Pan India star Prabhas గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు కదా. ఆరడుగుల అందగాడు అయినా ఈ డార్లింగ్ అంటే పడని అమ్మాయే లేదు. కానీ ఈ డార్లింగ్ మాత్రం ఇంకా పెళ్లి ఊసే ఎత్తకుండా వరుస హిట్లు కొట్టుకుంటూ దూసుకుపోతున్నాడు. ఇటీవలే కల్కి two eight nine eight A D మూవీతో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్తో రికార్డ్ బ్రేక్ చేశాడు. అయితే ఈ సమయంలోని ప్రభాస్ పెళ్లి గురించి తెగ చర్చలు నడుస్తున్నాయి. అంటే ఈ మూవీ కూడా వచ్చేసింది కదా, ఇప్పుడు పెళ్ళొక్కటే బ్యాలెన్స్ ఉంది అన్నట్లుగా ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరి ప్రభాస్ పెళ్ళెప్పుడు చేసుకుంటాడు? ఆయన పెళ్లి కోసం ఇంతలా ఎందుకు వెయిట్ చేస్తున్నాడు? ఫ్యామిలీ మెంబర్స్ సమస్యల వల్లే పెళ్ళంటే భయపడుతున్నాడా? అసలు అనుష్కతో బ్రేకప్ ఎందుకు జరిగింది? ప్రభాస్ కృతి శెట్టితో నిజంగానే రిలేషన్షిప్లో ఉన్నాడా? అసలు వైఎస్ షర్మిల ప్రభాస్ మధ్య ఏం జరిగింది? ప్రభాస్ పెళ్లి గురించి వేణుస్వామి ఏం చెప్పాడు? ప్రభాస్ బాహుబలి టైంలో నిజంగా డ్రగ్స్ తీసుకున్నాడా అనే కొన్ని నమ్మలేని నిజాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ప్రభాస్ ఒక చిన్న సినిమా నుండి పాన్ ఇండియా హీరోలాగా ఎలా గుర్తింపు తెచ్చుకున్నాడో చూస్తూనే ఉన్నాం కదా. అయితే ప్రభాస్ అసలు పేరు వచ్చేసి ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు. కానీ ఆయన ఫ్యాన్స్ ప్రభాస్ డార్లింగ్ అని పిలుచుకుంటూ ఉంటారు. ఇక ప్రభాస్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరులో జన్మించాడు. తండ్రి ఉప్పలపాటి సత్యనారాయణ రాజు, తల్లి శివకుమారి. ఇక ప్రభాస్కి ఒక అన్న, ఒక చెల్లి ఉన్నారు. ఇక రెబల్ స్టార్ కృష్ణంరాజు ప్రభాస్కి పెద్దనాన్న. ప్రభాస్ భీమవరంలో తన స్కూలింగ్ను కంప్లీట్ చేయగా హైదరాబాద్లోని శ్రీ చైతన్య కాలేజ్లో బీటెక్ చేశాడు. అయితే కృష్ణంరాజుకి కొడుకులు లేకపోవడంతో తన వారసుడిగా తన తమ్ముడి కొడుకైన ప్రభాస్ని ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. అలా తొలిసారిగా మనం ప్రభాస్ని ఈశ్వర్ మూవీతో హీరోగా చూసాం. కృష్ణంరాజు ఈ సినిమాకి హీరోగా పరిచయం చేశాడు ప్రభాస్ని. ఇక ఈ మూవీ పర్వాలేదన్నట్లుగా టాక్ తెచ్చుకోగా ఆ వెంటనే వచ్చిన రాఘవేంద్ర మూవీ ఫ్లాప్ కావడంతో ప్రభాస్ కెరియర్ అటూ ఇటూ అన్నట్టుగా మారింది. ఆ తర్వాత వచ్చిన వర్షం మూవీతో ప్రభాస్ అందరినీ ఆకట్టుకున్నాడు. కానీ తర్వాత వచ్చిన అడవిరాముడు, చక్రం మూవీలు అంతగా ఆడలేదు. ఇక ఛత్రపతి మూవీతో ప్రభాస్ స్టార్ హోదాకి చేరుకున్నాడు. అయితే ఈ మూవీ తర్వాత నుండి డార్లింగ్ వరకు ప్రభాస్ కాస్త నిరాశ ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో మిర్చి, మిస్టర్ పర్ఫెక్ట్ వంటి మూవీస్ బాగానే ఆడాయి. ఇక ఎప్పుడైతే బాహుబలి మూవీతో ప్రభాస్ నటించాడో ఈ మూవీతో ఒకేసారి పాన్ ఇండియా స్టార్గా మారాడు. అలా అప్పటి నుండి ప్రభాస్ ఒక రేంజ్ పాన్ ఇండియా లెవెల్లో దూసుకుపోతున్నాడు. అయితే బాహుబలి సిరీస్ తర్వాత వచ్చిన సాహో, రాధేశ్యామ్, సలార్, ఆదిపురుష్ వంటివి టాక్ అంతంత మాత్రమే ఆడినప్పటికీ కూడా కలెక్షన్స్ మాత్రం బాగానే వచ్చాయి. ఇక రీసెంట్గా నాగశ్విన్ డైరెక్షన్లో కల్కి two eight nine eight A D మూవీతో ముందుకి రాగా ఈ మూవీ ఇప్పటికీ థియేటర్లో ఒక రేంజ్లో ఆడుతుంది. కలెక్షన్స్ మాత్రం సునామీ సృష్టిస్తోంది. దీంతో ఈ సమయంలో ప్రభాస్ పెళ్లి గురించి మళ్లీ చర్చ అయితే స్టార్ట్ అయింది. నిజానికి ప్రభాస్ పెళ్లి గురించి ఈ గ్యాప్లో చాలా వార్తలే వచ్చాయి, వస్తూనే ఉంటాయి. కానీ ప్రభాస్ మాత్రం ఎప్పుడూ కూడా తన పెళ్లి గురించి కొంచెం హింట్ ఇచ్చిన సందర్భాలు కూడా లేవు.
అయితే గతంలో ప్రభాస్ వర్షం మూవీ సమయంలో త్రిషాతో ప్రేమలో పడ్డాడు. అలా వారిద్దరూ డేట్లో ఉంటూ పౌర్ణమి, బుజ్జిగాడు వంటి మూవీస్ చేశారు. అయితే త్రిష ప్రభాస్తో డేట్లో ఉంటేనే తమిళంలో మూవీస్ చేస్తూ బాగా బిజీగా మారి తమిళ స్టార్ హీరో విజయ్తో ప్రేమాయణం నడిపించింది. దీంతో ప్రభాస్కి విషయం తెలియడంతో త్రిషకి బ్రేకప్ చెప్పాడు. ఆ తర్వాత ప్రభాస్ బిల్లా మూవీలో నటిస్తున్న సమయంలో అనుష్కతో బాగా పరిచయం పెరిగింది. దాంతో వారిద్దరూ కలిసి మిర్చి మూవీలో చేసినప్పుడు ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. నిజానికి అప్పటికి వీరిద్దరి ప్రేమ గురించి బాగా వార్తలు రావడం స్టార్ట్ అయ్యాయి. ఇక బాహుబలి మూవీ సమయంలో వీరిద్దరూ సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నారని, ఈ జంట ఎలాగైనా పెళ్లి చేసుకుంటారని చాలాసార్లు టాక్ వచ్చింది. కానీ కృష్ణంరాజు అనుష్కతో ప్రేమ, పెళ్లి వంటి సంబంధాలు వద్దని ప్రభాస్తో చెప్పడంతో అప్పటి నుండి ప్రభాస్ అనుష్క జస్ట్ ఫ్రెండ్స్ లాగా మాత్రమే ఉండిపోయారు. నిజానికి అనుష్క నాగార్జునతో సూపర్ మూవీ చేస్తున్నప్పటి నుండి లివింగ్ రిలేషన్షిప్లో ఉండడంతో అలా వీరిద్దరూ కలిసి పన్నెండు సినిమాల వరకు చేశారు. ఇక ఈ విషయం అప్పట్లో ఇండస్ట్రీలో బాగా వైరల్ అయింది. దీంతో ప్రభాస్ అనుష్కతో ప్రేమ, పెళ్లి అని కాకుండా జస్ట్ ఫ్రెండ్స్గా మాత్రమే ఉంటున్నాడు. ఇదిలా ఉంటే ఆ మధ్యనే ప్రభాస్ బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్తో కలిసి ఆదిపురుష్ మూవీలో చేయగా ఆ సమయంలో వీరిద్దరి మధ్య లవ్ నడుస్తుందని, త్వరలో ఎంగేజ్మెంట్ కూడా చేసుకోబోతున్నారని టాక్ కూడా వచ్చింది. కానీ ఒక ఇంటర్వ్యూలో కృతి సనన్ తనకి ప్రభాస్కి మధ్య అటువంటిదేమీ లేదని, జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పుకొచ్చింది. అయితే ఇదంతా పక్కన పెడితే ప్రభాస్ వైఎస్ షర్మిల మధ్య సంబంధం ఉంది అని అప్పట్లో బాగా వార్తలు అయితే వచ్చాయి. అయితే ఆ సంబంధంకి ఎటువంటి పేరు లేదు. పొలిటికల్ అండ్ ఇండస్ట్రీ వారికి అన్ని అగ్రిమెంట్స్ సంబంధాలుంటాయని అప్పట్లో కొందరు చెప్పుకొచ్చారు. అయితే ప్రభాస్కి ఇప్పటికీ నలభై నాలుగు ఏళ్లు రాగా ఆయన ఇంకా పెళ్లి చేసుకోవడం లేదని ఫ్యాన్స్ బాగా ఫీల్ అవుతున్నారు. కానీ ప్రభాస్ పెళ్ళంటే భయపడుతున్నట్లు గతంలో ఆయన తల్లి ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ప్రభాస్కి రవి అనే ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు. అతనేంటో సిన్సియర్గా లవ్ చేసి పెద్దల్ని ఒప్పించి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన కొన్ని రోజులకి వాళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇదే కాకుండా తమ బంధువుల్లో ఒక జంట కూడా పెళ్ళైన ఆరు నెలలకి విడిపోవడంతో ప్రభాస్ పెళ్లి అంటేనే భయపడుతున్నాడని ఆమె బాధపడుతూ చెప్పుకొచ్చింది. గతంలో వేణుస్వామి కూడా ప్రభాస్ పెళ్లి గురించి కామెంట్స్ చేశాడు. ఒకవేళ ప్రభాస్ పెళ్లి చేసుకుంటే ఉదయ్ కిరణ్కి వచ్చిన పరిస్థితి వస్తుందని చెప్పాడు. అయితే ప్రభాస్ పెళ్లికి దూరం కావడానికి మరో కారణం కూడా ఉంది. అదేంటంటే ప్రభాస్ పెద్దనాన్న కృష్ణంరాజు చనిపోయిన తర్వాత వారి ఫ్యామిలీ బాధ్యతలు మొత్తం ప్రభాస్ మీదనే పడ్డాయి. పైగా కృష్ణంరాజు ముగ్గురు కూతుర్లకి ప్రభాస్ పెద్ద దిక్కు అవడంతో ఆ ముగ్గురికి పెళ్లి చేసేవరకు తను పెళ్లి చేసుకోవద్దని ప్రభాస్ నిర్ణయించుకున్నట్టు తెలిసిందే. అయితే ప్రభాస్కి గతంలో హెల్త్ బాలేదన్న విషయం తెలిసిందే. ప్రభాస్ సలార్ మూవీ చేసినప్పుడు తన మోకాలికి దెబ్బ తాకడంతో సర్జరీ చేసుకుని కొన్ని రోజుల పాటు ఇంట్లోనే ఉన్నాడు. ఇక నొప్పి తగ్గడానికి ప్రభాస్ స్టెరాయిడ్స్తో పాటు ఆల్కహాల్కి బాగా ఎడిక్ట్ అయ్యాడట. దాంతో హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువయ్యాయట. అయితే గతంలో ప్రభాస్ బాహుబలి మూవీ సమయంలో కూడా స్టెరాయిడ్స్, డ్రగ్స్ తీసుకున్నాడని తెలిసిందే. కారణం బాహుబలి మూవీ కోసం అన్ని ఏళ్లు బాడీ అలాగే మెయింటైన్ చేయటానికి తీసుకున్నాడని టాక్ అయితే వచ్చింది. అలా ఇప్పుడు అవన్నీ హెల్త్ ఇష్యూకి దారితీస్తుందని తెలిసిందే. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రభాస్ పెళ్ళంటేనే అందుకు భయపడుతున్నాడని క్లియర్గా తెలిసింది కదా. కానీ ఫ్యాన్స్ మాత్రం ప్రభాస్ పెళ్లి చూడాలని, త్వరలో ఆ పెళ్లి కోరిక తీరితే బావుంటుందని అనుకుంటున్నారు. మరి ప్రభాస్ మనసులో పెళ్లి గురించి ఏముందో తెలియాలి అంటే ప్రభాస్ ఈ విషయం గురించి ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.